తణుకు ప్రాంతానికి సంబంధించి సంక్రాంతి మూవీస్ ఏ ఏ థియేటర్స్లో విడుదలవబోతున్నాయో ఓసారి మాట్లాడుకుందాం. ముందుగా అయితే గేమ్ చేంజర్ చిత్రం వచ్చేసి V N palace, Venkateswara, Lakshmi screen two. And ఇక బాలయ్యబాబు గారి డాకుమార చిత్రం వచ్చేసి Lakshmi screen one, Sri Chitra, Pratyusha digital. And ఇక సంక్రాంతికి వస్తున్నాం చిత్రం వచ్చేసి Pratyusha screen one, screen two. ఈ విధంగా తణుకుకు సంబంధించినటువంటి ఆ, ఏరియాలో సంక్రాంతి మూవీస్ అనేవి ఈ థియేటర్స్లో అయితే విడుదలవబోతూ ఉన్నాయి. సో మరి మీరు ఏ మూవీని ఏ థియేటర్లో చూడబోతున్నారనేది ఓసారి కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి.